ఎస్పీ మహేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీలు మూవ్ అవ్వడము, వారి యొక్క ఆదేశాల మేరకు ప్రత్యేక నిఘా ఉంచి కేసులు పట్టుకోవడం ఫ్రీక్వెంట్గా జరుగుతుంది. ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ ఎస్పెషల్లీ ఆంధ్ర నుంచి అరికట్టడంలో గోపీనాథ్ జెట్టి డిఐజీ గారు ప్రత్యేక సలహా సూచనలు ఇచ్చి అదుపు చేయడానికి ప్రత్యేకమైన సూచనలు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ కేసుల్లోని ఎవరైనా దొరికితే వారికి ఆస్తులు కూడా జప్తు చేయవచ్చు. కాబట్టి ఏదో తాత్కాలికంగా వచ్చే డబ్బుల కోసం రవాణా చేయాలని కానీ, అవి తీసుకెళ్ళి అమ్మాలని కానీ ప్రయత్నం చేస్తే ఎవరి యొక్క జీవితాలు నాశనం అవడంతో పాటు వారి జీవితం కూడా నాశనం అవుతుంది. ఇందులో దీనికి శిక్షాకాలం కూడా 10 సంవత్సరాలు ప్రభుత్వ కోర్టు వారు ఏంటంటే శిక్ష విధించవచ్చు. అదేవిధంగా ఫైన్ కూడా లక్షల్లో విధించవచ్చు. అదేవిధంగా వారి ఆస్తిని కూడా జప్తు చేయవచ్చు. దయించి ఈ మాదక ద్రవ్యాల జోలికి జనాలు, ప్రజలు ఏంటంటే స్టూడెంట్స్ ఎస్పెషల్లీ వెళ్ళకూడదని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేకంగా కోరుతున్నాను.